నంద్యాలలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు మద్యం మత్తులో జరిగే రోడ్డు ప్రమాదాలను అరికట్టడంలో భాగంగా ట్రాఫిక్ పోలీసు పెద్ద ఎత్తున డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టారు. మద్యం మత్తులో జరిగే రోడ్డు ప్రమాదాలను అరికట్టడంలో భాగంగా ట్రాఫిక్ పోలీసులు పెద్ద ఎత్తున డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలలో మద్యం తాగి వాహనాలు నడుపుతున్న మందుబాబులను పట్టుకున్నారు. వీరంతా మద్యం మత్తులో వాహనాలు నడుపుతూ బ్రీత్ అనలైజర్ పరీక్షల్లో దొరికిపోయారు. ట్రాఫిక్ ఎస్ఐ సలాం ఖాన్ మాట్లాడుతూ తనిఖీలు నిర్వహించాము. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ సలాం ఖాన్ మాట్లాడుతూ పట్టణంలో ఎక్కువగా యువత మద్యం తాగి వాహనాలు నడుపుతున్నారని, వారి వల్ల ప్రమాదాలకు గురవుతున్నారని, పట్టణంలో ఎన్నో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా యువత వల్లే జరుగుతున్నాయని, అందుకోసమే ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని, తల్లిదండ్రులు గమనించి మీ పిల్లలకు వాహనాలు ఇవ్వొద్దని, ప్రేమతో వాహనాలు ఇస్తే వారు మద్యం తాగి నడుపుతున్నారని, ఇది గమనించి తల్లిదండ్రులు ట్రాఫిక్ పోలీసులకు సహకరించాలని తెలిపారు.
ఉత్తర్వుల మేరకు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నాము. జగన్ హాస్పిటల్ ఏరియాలో డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి తాగి బండ్లు నడపకూడదని డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నాము. మందు తాగి డ్రైవింగ్ చేయకూడదు. మీరు క్షేమంగా ఇంటికి చేరుకోవాలా. మందు తాగితే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దయచేసి మందు తాగి బళ్ళు నడపకూడదు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
ఫోన్ 08514222344.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.